విధంగా విత్తనాలు కాకుండా చూసుకోవాలి. స్కేల్ 16 38 ఈ రకం తీసుకుంటే ఇది వానాకాలంలో మరియు యాసంగికి అనువైన రకము. అనగా 20 వరకు దిగుబడి వస్తుంది. మనకి వానాకాలంలో 7 కంటే యాసంగిలో దిగుబడి చాలా బాగా ఇబ్బంది వస్తుంది. సో మనకి అన్నం మాత్రం చాలా బాగా ఉంటుంది. ఇది ఇందులో చేసిన అన్నం అనేది దీంట్లో వారు ఏ రకాన్ని తీసుకోవాలి మిల్లుకి అనే విషయంలో కూడా వాళ్ళు ఆందోళన చెందడం జరుగుతుంది. అదేవిధంగా వారికి ఒక సందిగ్ధత పరిస్థితి ఏర్పడింది. సో ఈ సమయంలో మా రైతు సోదరులందరూ కూడా వారు ఏదైతే విత్తనాన్ని ఉత్పత్తి చేస్తున్నారో ఆ విత్తనాన్ని వారంతట వారు అమ్ముకోలేక వలసి వస్తుంది. మరి ఈ సందర్భాన్ని అంటే రైతులకున్న ఈ కష్టాన్ని నివారించడానికి మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయము మరి మన రైతు సోదరులందరికీ కూడా మిల్లర్లకు, వినియోగదారులకు, కొనుగోలుదారులు వారు తీసుకునే విధంగా అటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని రైతు సోదరులకు సూచించడం జరిగింది. అయితే మనం ఇప్పుడే ఒక వీడియో చూసాము. తెలంగాణ ప్రభుత్వము రైతు సోదరులు ఎవరైతే సన్న రకాలు సాగు చేసుకుంటున్నారో వారందరికీ కూడా 500 రూపాయలు బోనస్ ప్రకటించడం జరిగింది. అయితే ఈ సన్న రకాలు అనేది ఒక పాలసీకం అనేది గవర్నమెంట్ చేయడం జరిగింది. ఆ విధంగా తెలంగాణ అంటాము. ఈ రెండు ఏర్పడిన తెలంగాణ సాగు బాగా ఉంటుంది. అందించే అవకాశం ఉంది. మరి అటువంటి రకాలు అటువంటి రకాలను వాడుకోవాలని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతులకు సూచించడం జరిగింది. ఆ రకాలు చూసుకుంటే BPT 5204 Samba Masuri రకం, తెలంగాణ సోనా, పోలారం 9 రెండు రకాలు. అయితే ఈ రకాలలో కాటన్ 8 రెడ్ రకాలు, సన్న రకాలు. అయితే ఈ రెడ్ మన మిల్లర్లు జరుగుతుంది. అందుకని నక్షత్రాన్ని కనుక మనం ఒక్కసారి గమనించుకున్నట్లయితే మసూరి BPT 5204 ఈ రకాన్ని తీసుకున్నట్లయితే వానాకాలంలో ఎనభై వరకు పంటకాలం వస్తుంది. 22 నుంచి 25 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇది సన్నబియ్యం తెలంగాణలో మంచిగా ఉంటుంది. ఇది అత్యంత ఇది. అయితే ఎలాంటి
పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ముఖ్య సలహాదారు ఎన్ నరేందర్ రెడ్డి గారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, ప్రజా సంబంధాల అడ్వైజర్ హర్కాల వేణుగోపాలరావు గారు, నీటిపారుదల అడ్వైజర్ ఆదిత్యనాథ్ దాస్ గారు, ఓఎంసీ అధ్యక్షులు నార్సింగి వేణుగౌడ్ గారు, పిఎసిఎస్ చైర్మన్ శంషాబాద్, చిన్న బోయిన్కొండ, మల్కారం, హైదర్ షాకోట్, మాకుల, అలాగే కేన్ డెవలప్మెంట్ కమిషనర్ గారు, రిజిస్ట్రార్ కోఆపరేటివ్ సొసైటీస్ మినిస్టర్ గారు, నాబార్డ్ సీజీఎం గారు, ఎస్ఎల్బిసి కన్వీనర్ గారు, ఇంకా Telangana planning board vice chairman పెద్దలు G horticulture, director of agriculture and marketing doctor Gopi IAS, అలాగే AP TS oil fed chairman, TS oil fed MD HACA, chairman HACA, Fed MD, Markfed chairman, అలాగే SDC MD, NFDC chairman, TSSDC chairman గారు, ఇంకా ఆగ్రోస్ ఎండి గారు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు. అంటే మీ అందరికీ తెలుసు, ఈ మధ్య ముఖ్యమంత్రి గారు గోడౌన్లు కొన్ని శంకుస్థాపన చేశారు, కొన్ని ప్రారంభం కూడా చేశారు. రైతులు ఆరుగాలాలు కష్టపడి పండించిన పంటలు, రామానాయుడు గారు welcome to sir. పండించిన పంటలు ఆరోగ్యంగా నాణ్యంగా ఉండాలి అంటే, సమాజం ఆరోగ్యవంతమైన ఆహారం తినాలి అంటే మరి వాటిని సైంటిఫిక్గా శాస్త్ర పరిశోధనలు చేస్తున్న పద్ధతిలో దాన్ని కాపాడాలి. అందుకే వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చాలా ప్రధానమైంది. దాని ఎండి గారు, ఫిషరీస్ మినిస్టర్ గారు, పశు సంవర్ధక డైరెక్టర్ గారు, అన్ని విశ్వవిద్యాలయాల vice chancellors, director of extension, director of research, అలాగే director of extension of all universities, CRIDA director గారు, అకాడమీ డైరెక్టర్ గారు, దాదాపు 100 మంది ముఖ్యులు రైతులు గారు ఈ ప్రాంగణంలోకి వస్తూనే, మనం ఈ స్టేజ్ మీదకి వస్తూనే మిమ్మల్ని ప్రేమగా పలకరిస్తారు చేతులెత్తి. అప్పుడు మీరంతా లేచి నిలబడి చప్పట్లు కొట్టి అంతే ప్రేమగా సీఎం గారిని మనకు స్వాగతం పలుకుదాం. పక్కన ఉన్న విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగులు, రీసెర్చ్ స్కాలర్స్, స్టాఫ్, ప్రొఫెసర్స్, ముఖ్యంగా రైతులు మనందరూ లేచి నిలబడి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని పాడాలి. ఆ తర్వాత వీసీ గారు, సిఎస్ గారు, ఎంపీ గారు, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు మాట్లాడతారు. కొందరు రైతులు కూడా మాట్లాడతారు. ముఖ్యంగా రైతు వేదికల దగ్గర సిద్ధంగా ఉన్న రైతులు, రైతు వేదికల రైతుల గురించి ఒకసారి గుర్తు చేసిన తర్వాత మరి టెక్నికల్ సెషన్ అంటే మీతో మాట్లాడడానికి శాస్త్రవేత్తలు, ఆచార్యులు రెడీగా ఉన్నారు. సాంస్కృతిక సారథి గాయని గాయకులు కూడా మంచి పాటలు పాడడానికి రెడీగా ఉన్నారు.
మంతెన రామకృష్ణ నేలకొండపల్లి రైతు వేదిక, నెలవరపల్లి రైతు వేదిక ఎల్లమ్మ గారు, కొండారం రైతు వేదిక బాబు గారు, అలాగే ఇక్కడ ఉన్నారు చౌడేపల్లి యాచారం మండలం వెంకటరామయ్య గారు, లక్ష్మమ్మ గారు, మైపాక రైతు వేదిక అజ్మీరా బాలు గారు, కోడిపర్తి రైతు వేదిక కొండ అశోక్ రెడ్డి గారు, అరుగురు రైతు వేదిక గంగసాని సూర్య గారు, చింతూరు రైతు వేదిక వేముల రామరెడ్డి గారు, దామరగిద్ద రైతు వేదిక నర్సప్ప గారు, రాంపూర్ రైతు వేదిక మోహన్ గారు, చిట్యాల రైతు వేదిక మధు పాటిల్ గారు. మీరు ఏ విషయాలు మాట్లాడతారో మీకు తెలుసు. ఈ ఆఫీసర్స్ ఇప్పటికే మీతో మాట్లాడి ఉన్నారు. కొంతమంది వరి నుంచి, కొందరు ఆయిల్ పామ్ నుంచి, కొందరు మిరప పంట నుంచి, కొందరు పసుపు నుంచి, కొందరు మొక్కజొన్న, సోయాబీన్ ఇలా మీరు ముఖ్యమంత్రి గారితో నేరుగా ముచ్చటిస్తారు. అయితే 10 మంది 11 మంది మాట్లాడితే లక్షలాది మంది చూస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాట్లాడుతున్నట్టే లెక్క. ఇప్పుడు
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సాహసోపేత నిర్ణయం 500 వడ్ల బోనస్ తెలంగాణ రైతు సంక్షేమ ఆశయానికి మచ్చ చుక్క.
500 రూపాయల బోనస్ చెల్లించిన రాష్ట్రమే దేశంలోనే తెలంగాణ.
రైతు రుణమాఫీ, ఉచిత కరెంట్, పంటల బీమా వంటి మరెన్నో పథకాలను అమలు చేస్తున్నది. ఫలితంగా ధాన్యం దిగుబడులు భారీగా పెరుగుతున్నాయి. సన్నవడ్లకు 500 బోనస్ ప్రకటించి అమలు చేస్తున్నది. దీంతో రాష్ట్రంలో సన్నవడ్ల సాగు విస్తీర్ణం భారీగా పెరిగింది. రైతుల ఇంట సిద్ధ పంట పండుతున్నది.
మొత్తం నాది 5 ఎకరాల పొలం, అది 3 ఎకరాలు సన్నధాన్యం పెట్టిన 72 క్వింటాలు అయినాయి. నాకు బోనస్ 36,000 వచ్చింది, 36,400 రూపాయలు వచ్చింది.
33 రకాల సన్నవడ్లకు ప్రభుత్వం 500 బోనస్ ధర చెల్లిస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా 8,000కు పైగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యం కొన్న 2 రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బు బదిలీ చేస్తున్నది.
నేను పెట్టింది 4 ఎకరాల భూమి, 2 ఎకరాలు సన్న.
సన్న రకం వడ్లు అందుకు సంబంధించి దాన్ని మనం ఆ సన్న రకం రకాలు వేసుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా దీనికి ఎలాంటి డిమాండ్ ఉంది, ఇలాంటి విషయాల మీద మనతోటి కొన్ని విషయాలు తెలియజెప్పడానికి డాక్టర్ లక్ష్మీ ప్రసన్న గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ PJTAU ఉన్నారండి. రండి మేడం.
రైతు నేస్తం కార్యక్రమానికి విచ్చేసిన గౌరవాతిథులకు, పెద్దలకు, రైతు సోదరులకు అందరికీ నమస్కారం. మరి మనకి తెలుసు, తెలంగాణలో వరి అనేది ప్రధానమైన ఆహార పంట. దాదాపుగా 65 లక్షల ఎకరాల్లో మనం వరిని సాగు చేస్తున్నాము. అయితే మన తెలంగాణ ప్రభుత్వం వరిలో సన్న రకాల సాగుని ప్రోత్సహిస్తున్న తరుణంలో మన రైతు సోదరులందరూ కూడా వారి సన్న రకాల్ని సాగు చేయడానికి, వేసుకోవడానికి సమాయత్తమవుతున్నారు. మరి ఈ తరుణంలో
సన్న రకం వడ్లు అందుకు సంబంధించి దాన్ని మనం ఆ సన్న రకం రకాలు వేసుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా దీనికి ఎలాంటి డిమాండ్ ఉంది, ఇలాంటి విషయాల మీద మనతోటి కొన్ని విషయాలు తెలియజెప్పడానికి డాక్టర్ లక్ష్మీ ప్రసన్న గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ PJTAU ఉన్నారండి. రండి మేడం.
రైతు నేస్తం కార్యక్రమానికి విచ్చేసిన గౌరవాతిథులకు, పెద్దలకు, రైతు సోదరులకు అందరికీ నమస్కారం. మరి మనకి తెలుసు, తెలంగాణలో వరి అనేది ప్రధానమైన ఆహార పంట. దాదాపుగా 65 లక్షల ఎకరాల్లో మనం వరిని సాగు చేస్తున్నాము. అయితే మన తెలంగాణ ప్రభుత్వం వరిలో సన్న రకాల సాగుని ప్రోత్సహిస్తున్న తరుణంలో మన రైతు సోదరులందరూ కూడా వారి సన్న రకాల్ని సాగు చేయడానికి, వేసుకోవడానికి సమాయత్తమవుతున్నారు. మరి ఈ తరుణంలో
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.